కష్టపడి కుట్టి మళ్ళా మాటలు కూడా మనమే పడాల. చూడండి, నాకేం జరిగిందంటే 2-3 రోజుల నుంచి నేనైతే బ్లౌజులు డిజైన్ బ్లౌజులే కుడతా వచ్చినానా. ఒక్కరోజు ఒక్క నిమిషం ఖాళీ లేకుండా నేను ఒక 4 బ్లౌజెస్ 5 బ్లౌజెస్ అన్నీ వర్క్ బ్లౌజులే కుట్టిన. వర్క్ అంటే డిజైన్ బ్లౌజులు కుట్టిన. డిజైన్ బ్లౌజులు కుట్టి డబ్బులు అడిగితే ఇంత రేట్ అని చెప్తే ఇంతంతనా అని చెప్పేసి డబ్బులు ఇచ్చేకి బాధపడుతూ ఉన్నారు. కష్టపడి కుట్టి మళ్ళీ ఇట్లా కూడా మాటలు పడాల్సి వస్తుందని నాకైతే చాలా బాధ అనిపించింది. అది కాకుండా నేను లైనింగ్లు కొన్నాను, ఫాల్సులు కొన్నాను. ఇంకా డిజైన్కి క్లాత్ కావాలంటే హాఫ్ పట్టు క్లాత్ కొన్నాను, థ్రెడ్స్, ఇవి బీడ్స్ ఇవన్నీ చాలా వరకు నేను ఒక నా దగ్గర అవంతా లేవు, ఊర్లో వేరే వాళ్ళ దగ్గర ఉంటే అది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మెటీరియల్ అయితే తెచ్చినాను నేను. ఒకరి దగ్గర లైనింగ్లు, ఫాల్స్లు అట్లా కలర్ దొరకకపోతే ఇంకా వేరే షాప్కి వెళ్ళి తిరిగిన. అట్లా 5 షాపులు తిరిగి వాళ్ళకి కావాల్సిన బ్లౌజులకి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ తెచ్చుకున్నాను ఫస్ట్. అవన్నీ తెచ్చుకొని కుట్టేకి నాకు ఎంత టైం పట్టింది నిజంగా. అవన్నీ తెచ్చుకునింది తిరిగిన దానికి నేనేమి అవంతా ఏమి డబ్బులు అడుగుతానని కాదు, అవంతా నేనేం అడగలే. అవి కానీ మనము కుట్టేది బాగుండాలా, నీట్గా ఉండాలని చెప్పేసి నేను కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలని చెప్పేసి వాళ్ళ శారీ కలర్ మ్యాచింగ్ కోసం అనేసి ఒక హాఫ్ పట్టు క్లాత్ అయితే ఎక్కడా దొరకలేదు. చాలా దూరం నడిచి వెళ్ళి ఆ పట్టు క్లాత్ తీసుకొని వచ్చి మళ్ళీ థ్రెడ్స్ కావాలంటే థ్రెడ్స్ కొన్నాను, బీడ్స్ కావాలంటే బీడ్స్ వేరే షాప్లో కొన్నాను. ఇన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క షాప్లో మా ఊర్లో అంతా ఊరంతా తిరిగినట్లు అనుకోండి. నిజంగా తిరిగి తిరిగి నేను
తీసుకొని వచ్చి కుడితే ఇప్పుడు రేటు అంత రేటు ఇంత రేటు అని చెప్పేసి అంటున్నారు. నాకు బ్లౌజులు ఇచ్చింది వేరే కస్టమరు, అంటే నాకు ఈ బ్లౌజులు ఇచ్చింది కుట్టిమని చెప్పింది వేరే కస్టమర్ చెప్పింది, వాళ్ళ సిస్టర్ అంట, వాళ్ళ సిస్టర్ చెప్పింది. ఇంకా బ్లౌజులు తీసుకెళ్ళడానికి వచ్చింది మాత్రం ఇంకొక వేరే వాళ్ళు వచ్చినారా. ఇంక నేను రేటు కూడా మాట్లాడేసిన, ఇంత అవుతుంది ఇంత అయింది అని చెప్పేసిన.
సరే లేదమ్మా ఇంత ఇస్తామని చెప్పేసి వాళ్ళు అన్నారు. కొంచెం తగ్గించుకోమని చెప్పినారు. నేను ఓకే చెప్పిన. ఇంకా కాదనుకుంటే కాదు కదా అని చెప్పేసి సరే నాకైతే గిట్టదు కానీ ఇంకా తప్పదు, మీరు ఇంకా తగ్గించుకోమంటున్నావు కాబట్టి నేను సరే నీ ఇష్ట ప్రకారమే నువ్వు చెప్పినంత ఇవ్వక అనేసి నేను చెప్పిన ఆ అక్కకి. చెప్తే ఇంకొక వాళ్ళ సిస్టర్ వచ్చింది, ఇంకొక 50 తగ్గించుకో, 100 తగ్గించుకో అని చెప్తా ఉంది. లేదు కా కుదరదు, నాకు కూడా ఇంత నేను లైనింగ్లు మెటీరియల్స్ అంతా తెచ్చి కుట్టినాను, ఇప్పుడు నాకే ఏమీ రాదు, నేను రీజనబుల్ ప్రైస్లోనే చెప్తాను, మీకేమి ఎక్కువ చెప్పలేదు నేను చెప్పినాను.
వాళ్ళు చెప్పినట్టు వాళ్ళకు నచ్చినట్టు కుట్టించి కానీ మళ్ళీ వాళ్ళు చెప్పిన డిజైనే ఒక రూపాయి తీసుకుంటే మాత్రం ఓర్చుకోలేరు. అసలు ఏందిలే నిన్న వాళ్ళైతే నాకు కూడా చాలా బాధ అనిపించింది. నిజంగా కష్టపడి కుట్టి కూడా వీళ్ళ దగ్గరే మళ్ళీ మాటలు పడాల్సి వస్తుంది అనేసి అనిపించింది. మా ఊర్లో అయితేనా పనికి పోతున్నారు కదా, పొలం పనులకు ఆటోకు పోతారు రోజు. మార్నింగ్ 6 to 6కి బయలుదేరుతారు, మళ్ళా మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళకి ఎంత అంటే 400 తీసుకుంటా అన్నారు మా సైడ్ అయితే. మీ సైడ్ ఎంత ఉందో కామెంట్ చేయండి తెలిస్తే గన. 400 తీసుకుంటున్నారు కదా మా ఊర్లో. ఇక్కడ జాకెట్లకు రేట్లు అయితే చాలా తక్కువ, 150 రూపాయలు తీసుకుంటాము లైనింగ్ జాకెట్. ప్లెయిన్ జాకెట్ అయితే 70 రూపాయలు, 80 చెప్తాము కానీ 80 లేదు 70 అందరూ ఇస్తాండేది, అందరికీ ఇస్తాండేది 70 రూపాయలే, నువ్వెందుకు 80 చెప్తున్నావు అని చెప్పేసి 70 రూపాయలు మాత్రము ప్లెయిన్ జాకెట్కు, 150 రూపాయలు లైనింగ్ జాకెట్కు ఇస్తూ ఉన్నారు. మొన్న ఇంకొక అక్క టైలర్ అక్క వచ్చి అడిగింది నన్ను, ఎంత తీసుకుంటున్నావు అని చెప్పి. నేను ఎంత అక్క మీరెంత తీసుకుంటున్నారంటే నేను కూడా ఇంతనే తీసుకుంటున్నాను అని. పెంచొచ్చు కదా అక్క రేట్లు అంటే, పెంచితే మాత్రం ఎందుకు ఇస్తారు అని చెప్పేసి ఆ అక్క నేను కొంచెంసేపు బాధలు పంచుకున్నాంలే. అలాగా ఇప్పుడు నేనేం చెప్తానంటే, ఒక పని పోతే మధ్యాహ్నం వరకు చేస్తేనే 400 వస్తుంది. అంటే ఆ పని ఏం తక్కువ అని చెప్పలేదు, కష్టం లేదని నేను చెప్పలేదు. ఏ పనికి ఉండే విలువ ఆ పనికి ఉంటుంది, ఏ పనిలో ఉండే కష్ట సుఖాలు ఆ పనిలో ఉండనే ఉంటాయి. కానీ అలాగని ఈ పని మిషన్ కుట్టడం అంటే కూడా మాటలా చెప్పండి. కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసి మళ్ళీ ఉక్సులేసి హెమ్మింగ్ ఇంత పని ఉంటుంది. మళ్ళీ వాళ్ళు చెప్పిన టయానికి, మళ్ళీ వాళ్ళు కరెక్ట్ టైం అడిగితే ఆ టైంకే ఇవ్వాల. ఫిట్టింగ్లో కానీ ఫినిషింగ్లో కానీ ఏమన్నా తేడా వస్తే అస్సలు ఒప్పుకోరు. కొంచెం లూజ్ ఉన్నా కానీ లూజ్ అనేస్తారు, కొంచెం టైట్ ఉన్నా సరే టైట్గా కుట్టినావమ్మా అంటారు. లేదంటే లూజ్ ఉందంటే ఎందుకు అంత లూజ్ పెట్టేసినావు అని మాట్లాడతారు కదా. అట్లాంటప్పుడు డబ్బులు కూడా అట్లనే ఇవ్వాలి కదా, వాళ్ళు కష్టపడిండేదే కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా అని ఎందుకు తెలుసుకోరు ఈ జనాలు. ఇంకా పోతే ఈ బ్లౌజులు కుట్టినాను కదా, ఈ బ్లౌజులు డబ్బులు కూడా ఇంకా నాకు రాలేదు. పండగ ఉందని చెప్పేసి నేను ఇంటి దగ్గరికే తెచ్చి ఇచ్చేస్తాను నీకు డబ్బులు అయితే కన్నా అని చెప్పేసి తీసుకొని పోయినారు. ఈ వరకు నాకు డబ్బులు అయితే చేరలా. ఫోన్ చేస్తే ఫోన్ తీయలా. ఇంక నేనేం చేయాలి చెప్పండి. వాళ్ళు ఎప్పుడు కనిపిస్తే అప్పుడు ఇప్పించుకోవాలి, లేకపోతే ఎన్ని రోజులైనా కానీ గమ్మున ఉండాల. ఇట్లుంటుంది కష్టం అంటే, ఇట్లా టైలర్ పని అంటే ఇది. ఇంత కష్టపడి కుట్టి కొంతమంది అయితే రేట్ ఎక్కువ తీసుకుంటున్నావు ఎందుకు ఇంత అని కష్టపడి కుట్టి ఎన్ని మాటలు వాళ్ళకి సమాధానము సర్ది చెప్పి వాళ్ళకి ఇంత చెప్పే వరకు ఏమంటారో అనే ఒక ఇది. కష్టపడి కుట్టేది కాక ఇన్ని మాటలు కూడా మళ్ళీ పడి చేయాల్సి వస్తుంది. నిజంగా చాలా బాధపడాల్సిన విషయం. అదే టైలరింగ్లో ఇన్ని బాధలు ఉంటాయని నాకైతే ఇప్పుడే తెలుస్తుంది. సరే కానీ ఇంతవరకు నా ఛానల్ని చూసిన మీ అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. మరొక్కసారి మరో మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. నా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది, ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేసేయండి. ఉంటా మరి.